ఈసారి ఏ పార్టీ రావాలనుకుంటున్నారు ఆంధ్రప్రదేశ్ లో?
జగన్ వస్తే మంచిది ప్రజలకి.
ఎందుకు జగన్ అంటే ఏం చెప్తారు?
జగన్ అంటే ప్రజ స్టూడెంట్స్కి ఎన్ని ఇస్తుండు, అమ్మ ఒడి ఇస్తుండు, రైతులకు రైతు భరోసా, ఆడవాళ్ళకి ఇళ్ల పట్టాలు, పింఛన్లు ఎంత బాగా చేస్తుండు జగన్.
ఆ ఆ ఆ ఆ అది జగన్ ఏం చేయట్లేదు అంటారు టీడీపీ వాళ్ళు.
వాయు వంద మంది వంద చెప్తారు.
ఆ
అయ్యో చెప్పు, ఇప్పుడు వాళ్ళు ఇప్పుడల్లా మూడు పార్టీలు దేనికి గెలిచారు, జగన్ ఎదుర్కోలేక ముగ్గురు గెలిచింది.
ఆ
అప్పుడల్లా మోడీ ఏపీ వచ్చినప్పుడు మోడీ క్యాన్వాయ్ మీద ఏదో చేపించిండు, అది డైరెక్ట్ చెప్పకూడదు, చేపించిండు. అది మళ్ళీ వెళ్ళిపోయి వాడు కాళ్ళే పట్టుకోండి, దేనికి గెలవలేక.
జగన్ జగన్ అంటే ఎందుకు మీకు అంత నమ్మకం ఏంది?
ఎంత ఎంతమంది కలిసి వచ్చినా ఎంతమంది కలిసి వచ్చినా జగన్ ఏమీ చేయలేరు.
ఆ మీ నియోజకవర్గంలో ఏ పార్టీ గెలిచిద్ది?
దర్శి దర్శి నియోజకవర్గం బూచేపల్లి
ఎవరు ఎవరు ఆ ఏ పార్టీ గెలిచిద్ది?
వైసీపీ,
ఈసారి మళ్ళీ ఇదే పార్టీ కావాలనుకుంటున్నారా, పార్టీ మారాలనుకుంటున్నారా?
ఇదే పార్టీ కావాలి.
ఈ అధికారంలోకి ఏ పార్టీ వస్తుంది?
జగన్ అన్న వస్తుంది నాకు
జగన్ అన్న. ఎందుకన్నా? ఎందుకు
మంచి చేసిన దానికి
మంచి చేశారు? ఏమైనా జరిగిందా మీ ఇంట్లో మంచి?
మంచి జరిగిందన్న.
ఏం జరిగిందన్న?
జరిగింది అన్నిటికీ పిల్లకాయలు కానీ మనకి పెద్దోళ్ళకి కానీ మంచి చేట పింఛను కానీ మొత్తం సైకిల్ చేశారన్న.
అభివృద్ధి ఏమైనా జరుగుతుందా? అభివృద్ధి ఏమైనా జరుగుతుందా?
జరుగుతుందన్న.
మీ ఊళ్ళో సచివాలయం ఎలా పనిచేస్తుంది?
సచివాలయం ఇప్పటికే ఓపెన్ చేయలేదు కన్నా, ఇప్పుడు ఇప్పుడే ఆడంబరం చేసింది. ఇప్పుడు పోతే
మీ నియోజకవర్గంలో మీ ఎమ్మెల్యే పనిచేస్తున్నారా? మీ నియోజకవర్గంలో ఈసారి ఏ పార్టీ గెలుస్తుంది?
జగనే వస్తారు నాకు నియోజకవర్గమా.
మీ నియోజకవర్గం అన్నా ఈసారి అన్నా మీ పేరేంటి?
నా పేరు మధు.
ఆ ఈసారి మరి ఏ పార్టీ రావాలనుకుంటారు?
వైఎస్ఆర్ రావాలి.
వైఎస్ఆర్సీపీ. ఎందుకు?
అన్ని ప- పథకాలన్నీ బాగా చేస్తాం కాబట్టి పింఛన్లు ఒకటి కాదు, అమ్మ ఒడి, చే చేయూత ఒకటి కాదు, మనిషికి పేదవాడికి కావాల్సిన పథకాలు ఇస్తున్నారు. వారంటీ వ్యవస్థ బాగుంది. మనం పోయి వారంటీ పోయి చంద్రబాబు ప్రభుత్వంలో పంచాయతీ ఆఫీస్కి పోయి నిలబడి పేరు పేరు పిలిస్తే పింఛన్ ఇస్తున్నాను. ఇప్పుడు వారంటీ వ్యవస్థ వచ్చిన తర్వాత ఇంటికి ఇంటికి వచ్చి పిలిచి పిలిచి ఇస్తున్నారు. ఆరోగ్యశ్రీ కానీ ప్రతి ఒక్క పథకం హైలైట్ కాబట్టి దానికి జగన్ సీఎం కావాలని మేము కోరుకుంటున్నాం. ప్రతి ఒక్కరికి అదే ఆకాంక్ష, ఇది నెరవేరుద్ది. అభివృద్ధి ఏముంది, అభివృద్ధి చేస్తా ఉన్నా కదా. మామూలుగా ఉద్యోగాలకు ఈ సచివాలయం జాబ్స్ కానీ, మామూలుగా టీ టీటీసీ పోస్ట్ మనం వదిలారు. ఇంకా చాలా వదలతలు, చాలా ఇంకా మధ్యతరగతి పేద ప్రజలకి జగన్ ఎంతో మేలు చేశారు కాబట్టి అతని అవకాశం ఇవ్వాలని చెప్పి మన ఆకాంక్ష ఒకటి లేదు.
మీ నియోజకవర్గంలో ఎమ్మెల్యే గెలుస్తారంటారు?
విక్రమ్ రెడ్డి.
విక్రమ్ రెడ్డి ఏ పార్టీ అయినా?
వైఎస్ఆర్.
మరి సీఎం ఈసారి ఇదే సీఎం కావాలనుకుంటున్నారా లేదంటే ఎవరైనా మారాలనుకుంటున్నారా?
ఇదే సీఎం కావాలనుకుంటున్నారు, జగన్మోహన్ రెడ్డి.
ఎవరు? ఈసారి ఆంధ్రప్రదేశ్ లో ఏ ప్రభుత్వం వస్తే బాగుంటుంది అంటారు?
జగన్ ప్రభుత్వం వస్తే బాగుంటుంది.
జగన్ ప్రభుత్వం వస్తే బాగుంటుందని ఎందుకు?
అన్ని కార్యక్రమాలు, అన్ని పథకాలు పేదలకి ఇంటికి రేషన్ బియ్యం పోయేదానికి కూడా ఉండే నడవలేని వాళ్ళకి ఈ రేషన్ బండ్లు పెట్టి అందరికి ఇంటికే చేరేటట్టు చేశారు. పింఛన్లు కూడా తీసుకోవడానికి వృద్ధులు పోలేకుండా ఉంటే పంచాయతీ ఆఫీస్ చుట్టూలు ఈ ఇంటికే వాలంటీర్ల తరఫున తీసుకొచ్చే పని చేశారు. వీటిలన్నిటికీ తగ్గట్టు ఇరవై నలభై ఎనిమిది నలభై సంవత్సరాల ఆడవాళ్ళకి, డ్వాక్రా మహిళలకి అన్నిటికీ అన్ని పనులు చేస్తున్నారు. చెప్పిన పని చెప్పినట్టు చేస్తున్నారు. అందుకని జగనే కావాలి.
మీ ఇంట్లో ఏమైనా మంచి జరిగిందా?
అమ్మ ఒడి అన్ని జరిగినాయి.
అమ్మఒడి ఎంత వచ్చింది మీ పిల్లలకి?
పదిహేను సంవ పదిహేను వేలు.
మీ అమ్మకు ఎవరైనా పింఛన్ వచ్చిందా?
పెన్షన్ లేరు, మా అమ్మ వాళ్ళు లేరు.
ఈసారి మరి ఇదే పార్టీ కావాలనుకుంటున్నారా, కొత్త తరం కోరుకుంటున్నారా?
జగనే కావాలనుకుంటున్నాం.
జగనే కావాలనుకుంటున్నారు. లోకల్లో ఎవరు సీఎం? లోకల్లో ఎవరు ఎమ్మెల్యే?
విక్రమ్ రెడ్డి,
విక్రమ్ రెడ్డి. ఎవరైనా ఏ పార్టీ? ఏ పార్టీ?
వైఎస్ఆర్.
ఈసారి అధికారంలోకి ఏ పార్టీ రావాలనుకుంటున్నారు ఏపీలో?
వైఎస్ఆర్.
ఎందుకు వైఎస్ఆర్ అంటే?
పేదలకు అందరికీ పథకాలు అందుతున్నాయి, అన్ని మంచి పనులు జరుగుతున్నాయి, పింఛన్ ఇంటింటికి వచ్చి ఇస్తున్నారు. అని ఇంకేం ఇంకేం కావాలా? అంతకుముందు తెలుగుదేశం ప్రభుత్వంలో ఎవరు తెలుగుదేశం అయితే వాళ్ళకే ఇచ్చారు, మిగతా వాళ్ళకి ఎవరికి ఇవ్వలేదు. ఇప్పుడు వైఎస్ఆర్ ప్రభుత్వంలో ఏ పార్టీ చూడడం లే, మతం చూడడం లే, కులం చూడడం లే, అన్నిటికీ అందరికి ఇస్తున్నారు. అది
మరి ఈ ప్రభుత్వంలో అభివృద్ధి జరుగుతుందా?
సూపర్ గా జరుగుతుంది.
వ్యవస్థ ఎలా ఉంది?
ఏ క్లాస్ గా ఉంది, సూపర్ గా ఉంది.
సచివాలయం కానీ వాలంటీర్లు కానీ మీకు రేషన్ బియ్యం అవి తెచ్చిస్తున్నారా?
సచివాలయాలు కట్టారు, వాలంటీర్లు కట్టారు, ఇచ్చారు, రేషన్ బియ్యం రేషన్ బియ్యం ఇంటికి ఇంటికి గుర్తిస్తున్నారు,
మీ ఇంట్లో ఎవరికైనా నెలకి పింఛన్ వస్తుందా?
పింఛన్ వస్తుంది,
ఆ పింఛన్ మీరు ఎన్ని తీసుకుంటున్నారా, వాళ్ళే వచ్చి ఇస్తున్నారా?
వాళ్ళే వచ్చిస్తున్నారు.
మరి టీడీపీ ప్రభుత్వంలో
మనకు పోయి పడిగాపులు కాయాలి, ఆఫీస్ చుట్టూరు తిరిగి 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 వారం పది రోజులు తెచ్చుకోవాలా.
జగన్ గారిని ఎందుకు నమ్మాలంటే ఏం చెప్తారు?
ప్రతి ఒక్కరికి నమ్మకంగా పనులు చేస్తున్నారు కాబట్టి జగన్ గారిని నమ్మాలా. అది
ఆ మరి ఈసారి మీరు మార్పు కోరుకుంటున్నారా, ఇదే ప్రభుత్వం కావాలనుకుంటున్నారా?
ఇదే ప్రభుత్వం కావాలా, వైఎస్ఆర్ ప్రభుత్వమే కావాలా.
ఏ ప్రభుత్వం? ఎవరు సీఎం?
జగన్ ఎన్ని పార్టీలు కలిసి వచ్చినా, ఏ ముగ్గురు మూడు పార్టీలు ఒకటైనా, అంతకుముందు మోడీని చంద్రబాబు నాయుడు భయంకరంగా తిట్టాడు. వాడు భార్యకి పిల్లకాయలను గతిలేక చూసుకోలేకపోయినాడు అన్నాడు చంద్రబాబు నాయుడు. మళ్ళా వాడితోనే పొత్తు కలుపుకుంటున్నాడు మోడీ. వాడు పవన్ కళ్యాణ్ బల్జోలు బల్జోలు అన్నాడు. నా ఇరవై నాలుగు సీట్లు తీసుకొని ఓడి గతి లేక ఓడు పార్టీతో ఓడు కలుపు.
మరి వాళ్ళిద్దరు కూటమిలో ఈసారి మేము గెలుస్తామంటున్నారుగా.
వాళ్ళకి డిపాజిట్లు కూడా రావు వాళ్ళకి, వాళ్ళు అసలు వాళ్ళే గెలవరు.
వాళ్ళిద్దరిలో సీఎం ఎవరు అంటారు?
వాళ్ళు సీఎం లేరు, పాడు లేదు, వాళ్ళు అసలు గెలిచే పనే లే వాళ్ళు. వాడు మనిషి జన్మ వాడు పవన్ కళ్యాణ్ అన్నవాడు ఆ జన సైనికులు బాలకృష్ణ కొజ్జాలు అన్నాడు. ఆ మళ్ళీ గతి లేక వాడితో పోయి కలుసుకుంటున్నాడు. పవన్ కళ్యాణ్ భార్యని తిట్టిర్రు లోకేష్, ఇంతమంది తిట్టినా అమ్మని తిట్టిర్రు, అందరిని తిట్టినా కానీ వాడికి గతి లేదు నా ఏళ్ళ కొడుకు పవన్ కళ్యాణ్కి. దేని కొడుకు? మా బలిజోలు పరువు చేస్తాం, మేము బలిజోలమే, మా బలిజోలు పరువు చేస్తున్నాడు, మేము కాపులు, మేము పరువు చేస్తున్నాడు సీఎం జగన్.
ఓకే ఈసారి మరి సీఎం ఈసారి జగన్. ఈసారి అధికారంలోకి ఏ పార్టీ రావాలనుకుంటున్నారు?
సీఎం జగనే రావాలని కోరుకుంటాం.
జగనే అంటే ఎందుకు?
మాకు అన్ని పథకాలు ఇస్తున్నాడు కాబట్టి చేనేత కార్మిక సంవత్సరానికి వచ్చేసి ఇరవై నాలుగు వేల రూపాయలు ఇస్తున్నాడు. ఇంతవరకు ఎవరు ఇవ్వలేదు, ఇప్పుడు ఇస్తున్నారు కాబట్టి మాకు ఆయన సీఎం జగనే కావాలని కోరుకుంటాం.
పథకాలు ఒకటి ఇస్తే సరిపోయిద్ది, అభివృద్ధి చేయట్లేదు అంటున్నారుగా.
అభివృద్ధి కూడా అన్ని విధాలా బాగానే ఉంది.
ఏమైనా జరిగిందంటారు అభివృద్ధి?
అభివృద్ధి బాగానే జరుగుతుంది కదా, ఏం అభివృద్ధి ప్రతి ఒక్కరు జరుగుతూనే ఉంది.
మీ ఇంట్లో మంచి ఏమైనా జరిగిందా?
మా ఇంట్లో ప్రతి మంచి మాకు లేడీస్ కి పొదుపుకు కానీ అన్ని విధాలా మాకు డబ్బులు వేస్తున్నాడు, అన్ని విధాలా ఆదుకుంటున్నాడు, ఆ, అన్ని సహకరిస్తున్నాడు కాబట్టి బాగానే ఉంది.
ఏం జరిగింది? మీ నియోజకవర్గంలో ఎమ్మెల్యే
ఎమ్మెల్యే విక్రమ్రెడ్డి గారు గెలుస్తారు.
మరి ఈ పార్టీ మళ్ళీ అధికారంలోకి రావాలనుకుంటారా, పార్టీ మారాలనుకుంటారా?
పార్టీ అధికారంలోకి అదే రావాలనుకుంటున్నారు.
ఏది?
ఈ తెలుగు ఇది YSR.
Please subscribe Dot News.